ఇక్కడ బ్రిడ్జ్ ఉంది, ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి సిద్ధేశ్వరం. ఇక్కడ నుంచి చూస్తే మనకు పెద్ద పెద్ద బండ్లు వాగు అయితే వస్తుంది. ఆ పెద్ద పెద్ద బండ్ల కాడికి పోయి చూద్దాం ఎలా ఉంటుందో. ఒకటే బండ, సింగిల్ రాక్ అనమాట. ఇక్కడ చూస్తే నీళ్ళు పోతూ ఉన్నాయి. ఇక్కడైతే నడుచుకుంటా పోయి చూద్దాం బండ ఎలా ఉంటుందో. ఇది ఒక వాగు, కొండలో నుంచి వచ్చే వాగు ఇది. ఉత్తితి పిట్లు, ఇవన్నీ ఉత్తితి పిట్లు అంటారు. నాకెందుకు ఆ బండను చూస్తే అట్రాక్టివ్ అనిపించింది, అంటే ఒక వండర్ adventure లాగా ఉంది. నీళ్ళు పాసి పట్టిపోయి. ఇది పెద్ద వాగు అనమాట, కొండలో నుంచి వచ్చే వాగు ఇదనమాట సీనరీ. ఇక్కడ చూస్తే నీళ్ళు అయితే ప్యూర్గా ఉన్నాయి అనమాట, ఫుల్ వైట్. కానీ ఇక్కడ కానీ ఇక్కడ ఒక adventure కనపడేది ఏంటంటే ఈ బండ్లు, పెద్ద పెద్ద బండ్లు అనమాట. ఇప్పుడు మొబైల్లో మనకు అంత పెద్దగా కనపడవు, కళ్ళతో చూస్తే అర్థమవుద్ది. సుమారు ఒక ముప్పై అడుగుల పైకి ఉంది, సింగిల్ రాక్ అనమాట. చూడడానికే విచిత్రంగా ఉంది. నీటి జార్లు కూడా అక్కడ దాకా ఉన్నాయి, సెంటర్ దాకా. అంటే ఈ వాగు అంత ఎత్తున పారుద్ది అనమాట. ఇది సంగతి. పెద్ద పెద్ద బండ్లు అనమాట ఇవి. దీని కింద షెల్టర్ అయితే ఒక యాభై మంది కూడా ఉండొచ్చు కింద. అన్ని చిల్ల చెట్లు మొలిసి ఉన్నాయి. ఇది ఎంత క్లీన్ చేస్తే మంచి షెల్టర్ అనమాట. ఒక గుహ మాదిరి లోపలికి. ఈ చెట్టు అయితే అడ్డం ఉంది, ఈ చెట్టు కానీ తీస్తే బాగుంటుంది. ఇంకా మనకు తేనెటీగలు కూడా చూడొచ్చు ఇక్కడ, తేనె తొట్లు పెద్ద పెద్దవి ఇక్కడ మనకు కనపడుతున్నాయి. పెద్ద పేరు తేనె తొట్టె ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం వచ్చేసి మూడు ఉన్నాయి. చూడడానికైతే ఇది ఒక వండర్ లాగా ఉంది బండ, అంతా గ్రానైట్. లోపల కూడా చాలా ఉన్నాయి తేనె తొట్లు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇంకా ఇటు పక్క చూస్తే మొత్తం ఐదు ఉన్నాయి తేనెటీగలు, తేనె తొట్లు. కిందేమో వాటర్ ఉంది. ఊరే ఇంత బండ, సింగిల్ రాక్ అనమాట ఇదంతా. హాలీవుడ్ సినిమాల్లో పెద్ద పెద్ద కొండలు చూపిస్తారు, ఆ కొండల్లో అడ్వెంచర్లు చేస్తూ ఉంటారు. అలా ఉంది చూస్తుంటే కొండని. ఇంక దగ్గరకు వచ్చి ఇది కెమెరా పట్టడం లేదు.
ఇట్లా ఉంది. ఇది ఒక ఓడ మాదిరి ఉంది చూస్తే. ఇటుపక్క చూస్తే ఇది పెద్ద కొండ, ఇది మొత్తం ఒకే రాయి అనమాట. ఇంకక్కడి నుంచి చూసుకుంటే ఒక వంద మంది అయినా ఉండొచ్చు ఇక్కడంతా షెల్టర్లు చేసుకొని. ఇంక లోపల కింద ఏముంది చూద్దాం ఒకసారి. ఇక్కడ మనుషులు కూడా తిరుగుతూ ఉంటారు. ఇక్కడ గొర్రెలు కాసుకునే వాళ్ళు, ఇక్కడ తిరిగే వాళ్ళు. చెట్లు మొలుసుండే కాబట్టి ఎట్టుంది, నీళ్ళైతే పోతుండే చూడండి. ఇంక మనం బండ కిందకైతే వచ్చేసినాం. ఓ ఇక్కడ కూడా శివలింగాలను పెట్టి పూజిస్తుండ్రు. మేము రోడ్డు మీద పోతుంటే ఈ బండను చూసినాం, అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ వచ్చినాక మనకు లోపల చూడొచ్చు, ఈ చెట్లన్నీ మొలిసిపోయిండే అనమాట. ఈ చెట్లన్నీ మొలిసిపోయిండే. ఎంత క్లీన్ చేసి ఇక్కడ ఒక టెంపుల్ అయితే కట్టుకోవచ్చు మంచిగా. ఇంక లోపల పోయి కొంచెం లోపల పోయి చూస్తే ఇక్కడ కూడా రాళ్ళను పెట్టి పూజించుండ్రు, అంటే కొండ దేవతల మాదిరి చూడొచ్చు. ఇంకెక్కడి నుంచి చూసుకుంటే బండ చూడండి పైకి నా పైకి ఎలా ఉందో ఇదనమాట. ఇక్కడ ఎంత వచ్చినా కూడా అంత డేంజర్ ఏమి అనిపించదు. కానీ ఈ వాగు వస్తే మాత్రం డేంజరే. ఈ వాగు పైకి దూసుకొని వస్తుంది. చెట్ల నుంచి కానరాలేదు. ఇప్పుడు దాకా చూపించిన నేను వాగు. ఇక్కడ భోజనాలు కూడా చేస్తుండ్రు. ఇక్కడంతా పూజలు అయితే చేస్తుండ్రు అనమాట. ఇదో బండ, ఇది ఒక వండర్ నిజంగా చెప్పాలంటే చాలా కూల్గా ఉంది ఇక్కడ. ఒక రాయినైతే విగ్రహ రూపంలో పెట్టి పూజిస్తుండ్రు. ఇంకా అక్కడ కూడా చూడొచ్చు, మంచి సైలెన్స్గా ఉంది వ్యవహారం మేడ, బాగుంది చల్లగా. ఇదంతా క్లీన్గా చేస్తే ఎండాకాలం బాగుంటుంది. వానాకాలం అయితే వాగులు వస్తాయి కాబట్టి మనం ఇక్కడ ఉండకూడదు, డేంజరు. ఈ కొండల్లో ఎన్నెన్నో చిత్రాలు ఉంటాయి, వింతలు ఉంటాయి. వాటిల్లో ఇది ఒకటి. పోయే కొద్దీ వాగు వస్తానే ఉంది. ఈ బండ అయితే ఇంతవరకు ఉంది. పెద్ద కొండ అన్నమాట ఇది, కొండ బండ. కొండలన్నీ బండలతో నిండు ఉంటాయి.
నీళ్ళైతే ఇక్కడ కొంచెం భయంకరంగా ఉన్నాయి ఇంతవరకు అనమాట. ఇప్పుడు అక్కడ ఒక గుహ కూడా మనం చూడొచ్చు. అక్కడ ఎక్కి చూడాలన్నా ఒక విచిత్రంగా ఉంటుంది ఇట్లాంటి ఇట్లాంటి చోటుకు పోవాలంటే, చెప్పాలంటే. కాదంటే కొంచెం భయంగా ఉంటుంది. అంటే తోడు ఉండాలి, ఇద్దరు రావాలి, ఇవన్నీ తిరగాలి. సో ఇక్కడి నుంచి ఒక వ్యూ అయితే చూద్దాం ఇట్లా అనమాట. ఫోటోషూట్ కూడా సూపర్ ఉందన్నమాట ఇది ప్లేసు. ఇంకా చల్లకాలంలో ఇంకా సూపర్ ఉంటుంది ఇక్కడ. ఇలాంటి కొండలు చూసినప్పుడే, అదే ఇలాంటి బండలు చూసినప్పుడే పైన చెట్లకి తాడేసుకొనేసి, పైన పైన ఉంది ఆ చెట్టు, ఆ చెట్టు తాడేసుకొని బండనే పాక్కుంటా దిగాలనిపిస్తుంది. సో అలాంటి అడ్వెంచర్లు చేయాలని ఉంటుంది ఈ బండల పైన. అలాంటివి కూడా ముందు ముందు వీడియోలో చేద్దాం. తర్వాత కిందకు వస్తే నీళ్ళు అయితే చాలా బ్లూ కలర్లో ఉన్నాయి,
జూమ్ చేయండి.
బ్లూ కలర్లో ఉన్నాయి అనమాట. అక్కడ ఒక తూనీగ ఉంది, తూనీగ వచ్చేసి రోజ్ కలర్లో ఉంది, ఎగిరింది, అక్కడే వాలింది, మళ్ళీ రోజ్ కలర్లో ఉందన్నమాట తూని తూనీగా అది. సో ఇక్కడ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుంది. ఫుడ్ అంతా తెచ్చుకొని ఇక్కడే స్టే చేయొచ్చు మంచిగా. ఈ చిల్ల చెట్లు ఇవన్నీ తీసిన, ఈ చిల్ల చెట్లు ఇక్కడ ఉండే చెట్లన్నీ తీసిందంటే బాగా నీట్గా ఉంటుంది ఇక్కడ ప్లేసు. సూపర్ ప్లేస్ అన్నమాట ఇది స్టే చేయడానికి కూడా. వాటర్ కూడా ఇక్కడ విచిత్రంగా ఉంది, సైలెంట్గా ఉందన్నమాట ఇక్కడ. ఎన్నెన్నో విచిత్రాలు ఇలాంటివి మనం ఎన్నో చూడవచ్చు, అన్వేషిద్దాం ఇలాంటివన్నీ. వాటర్ మరకలు ఇక్కడ మార్క్స్ అయితే చూడవచ్చు మనం, వాటర్ మార్క్స్ ఆ పైదాకా బారినాయి అనమాట. ఒకప్పుడు పెద్ద వాగుండేది ఇక్కడ, అది రాను రాను క్షీణించి ఉంటుంది. సో ఇక్కడ కూడా వాటర్ చూడండి, ఫుల్ ప్యూర్గా ఉన్నాయి వాటర్. అడుగున ఉండే రాళ్ళు కూడా కనపడుతున్నాయి. ఇలాంటి కొండల్లో మన వాళ్ళు పూర్వీకులు ఎన్నో వింతలు కనుక్కొని ఉంటారు, వింతలు చేసి ఉంటారు. అలాంటి వింతల్లో ఇది కూడా వింతే. అంటే ఇది మన పూర్వీకులు ఏం కనిపెట్టలేదు, సహజ సిద్ధంగా ఏర్పడినాయి ఇవన్నీ. వీటి కింద దేవాలయాలు ఇలాంటివి కట్టుంటారు అనమాట మన పూర్వీకులు, అక్కడ తపస్సులు చేసుకుని. ఈ బండలు చూస్తే పడవ అడుగు భాగాన్ని ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట ఈ బండలు. ఎక్కడైతే ఇంతవరకు లోతుంది అక్కడ వరకు, ఇక్కడైతే మోకాల వరకు ఉంది. ఇంకా బండ కాడికి పోతే ఇంతవరకు ఒక ఐదు అడుగులు లోతైతే ఉంది. ప్రకృతి అందించిన నీళ్ళతో ముఖాన్ని అయితే కడుక్కుందాం.
ఇలా మనకు తెలియని చోటుకు వచ్చేసి తెలియని వాటర్లో అడుగు పెట్టే ముందు మనం ఇట్లాంటి పనులు చేస్తున్నప్పుడు, ముఖం కడుక్కునేటప్పుడు, చేతులు కడుక్కునేటప్పుడు లోపల ఏదో వచ్చి తీసుకుపోద్దనే భయం అయితే, గిలి అయితే మనకు ఉంటుంది. అలాంటి గిలి మీరు ఎప్పుడైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి.